Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా shiluvadhaari. చదువుతున్నది శ్రీమతి శ్రీమణి గారు.
తనువు తృణముగ నెంచి మరణశాసనాన భరించే వేదన ధర్మమదేమో ఆనాడు ఉరితీసిన చాలు ఊపిరాగు. అంతటి నిరంకుశుల శాసనకర్తలు ఎట్లు భరించితివయ్యా ప్రభు. తలచిన చాలు కనులు వర్షించు, మేను కంపించు కోపాన. కొరడా దెబ్బలకు ఒడలు తూట్లు పడుచుండా భుజమున సిలువ నిడినది చాలక శిరమున ముళ్ల కిరీటముంచి మరింత బాధను పెంచితిరి. అయ్యో అమ్మయ్యో, ఇంతటి కఠినాత్ముకుల పాలకులు ముఖమున ఉమ్మితిరి కూడా కసితీరక. శిలలు శరీరాన దిగుచుండ సుత్తిపోటులకు ఎట్లోచితివో దైవకుమారా తండ్రి. రుధిరధారలు కట్టతలచిన చాలు గుండెలు ప్రక్కలాయనేమో చూచువార్లకు ఆనాడు. అట్టి పాలకులను కూడా క్షమించనెంచితివి. ఎంతటి జాలిగుండె నీది కరుణామయ. నీ అవతార సమాప్తము ముందుగా ఎరుక చేసిన గాని రక్షకునికి రక్షించుకొనలేని అసమర్థ శిష్యులమైతే తనను పాలకులకు నప్పగించ కుట్రకు కారకుడు ఇష్టరి అని ఎరిగినా కూడా ఎంతటి జాలి చూపెట్టితివి. క్షమించి బ్రతుకున ఊపిరి ఊదితివి ప్రేమన. ప్రేమమయి ఇంతటి దయనీయ స్థిత దైవకుమారుకు మనుజ జన్మనెత్తి పడరాని పాట్లు పడి ప్రజాధర్మ మార్గాన నడువ బాటవేసి తనువు సిలువున చాలించి తిరిగి జీవనమున గాలివై గగనాన దివికేంగ చూచుచుంటివి భువి నుండి నిన్నందుకొన చేయి చాచలేక. ఎన్ని జన్మల నెత్తిన గాని తీరదు కదయ్యా మీ రుణము. కరుణాకర, మీరుడివిన సూక్తులను ఆచరించి తరించు భాగ్యమేము కదయ్యా. జన్మ జన్మల ప్రార్థనలు ఇవే వేల వేలు. దయార్ద్ర హృదయ శాంతిప్రియ కరుణాకర జ్యోతిప్రియ శరణు శరణు.
వచ్చే వారం మరో అక్షరమాలతో మేము ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.